హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Vanitha. Welcome to PNV Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి కుకింగ్ వీడియో కాదండి, నేను అంజీరా మొక్క గురించి చిన్న వీడియో అయితే తీసానమాట. మా ఇంట్లో అంజీరా మొక్కనైతే పెంచామండి. ఆ మొక్క గురించి చిన్న వీడియో అయితే తీసానమాట. చూసారు కదండి, అంజీరా ఆకులు అయితే ఇలా ఉంటాయి, ఆ చెట్టు ఆకులు. అయితే అంజీరా మొక్క అందరికీ తెలియదని కాదండి, మా ఇంట్లో పెంచుకున్నాం, అది చాలా హ్యాపీగా అనిపించింది నాకు. అందుకనే సరదాగా చిన్న వీడియో అయితే తీసాను. అంజీరా కాండం అయితే ఇలా ఉంటుంది. నేనైతే టబ్బులోనే పెంచానండి. ఈ మొక్కకు వచ్చేసి 2 అంజీరా కాయలు అయితే కాసాయండి. అందులో ఒక కాయ అయితే పండింది, అందుకే వీడియో కూడా తీసాను. చూసారు కదండి, మంచి కలర్ అయితే వచ్చింది, చాలా హ్యాపీ అనిపించింది. అదొకటి. ఈ చెట్టు అయితే మేము కొనలేదండి, అంజీరా మొక్కనైతే మేము కొనలేదు. ఒక ఫంక్షన్కి వెళ్తే రిటర్న్ గిఫ్ట్గా ఇచ్చారండి. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఏదైనా ఫంక్షన్స్కి వెళ్తే మనం ఏదో ఒకటి గిఫ్ట్గా ఇస్తారు, కానీ వీళ్ళు ఈ ఫంక్షన్లో రిటర్న్ గిఫ్ట్గా అంజీరా మొక్క ఇచ్చారండి అందరికీ. చాలా హ్యాపీ అనిపించింది. చూసారు కదండి, కాయ అయితే కోసేసింది మా చిన్ని. ఈ అంజీరా పండుని ఓపెన్ చేసే బిట్ అనేది మిస్ అయిపోయిందండి, అందుకనే ఫోటోలో చూపిస్తున్నాను. చాలా రెడ్గా ఉంది, అలాగే చాలా స్వీట్గా ఉందండి. అంతేనండి, అంజీరా మొక్క గురించి అయితే మీకు చెప్పేశాను. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే PNV Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.
కిందకి పెట్టు పట్టుకో.